అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో కళ్యాణి రాగం వర్ణం స్వరం వీణ మీద ఎలా వాయించాలో చూసాము. ఇప్పుడు సాహిత్యం వీణ మీద ఎలా వాయించాలో చూద్దాం. అరవై ఐదవ లేచి కళ్యాణి రాగజన్యం ఆది తాళం. ఆరోహణ మా ప్రతిమధ్యమం కళ్యాణి రాగం ప్రత్యేకత. సా ఓపెన్ స్ట్రింగ్, రి టూ, గా వన్, మా టూ ప్రతిమధ్యమం, పా the two, నీ త్రీ, సా. అవరోహణ సేమ్. సో ముందుగా పల్లవి. పల్లవి సాహిత్యం వనజాక్షి రో ఈ విరహము ఓర్వనే వాసుదేవుని తోడితేవే. ఇప్పుడు ఇది ఎలా వాయించాలో చూద్దాము. స్వరం అనుకుంటే మనకి సాహిత్యం ఈజీగా మనం వాయించగలుగుతాం. సో ముందు ఒకసారి స్వరం ఏంటో చూద్దాము. పా నుంచి తీసుకోవాలి, హై నోటేషన్. స స స ని ద. దీనికి సాహిత్యం వనజ అకారం వచ్చిన చోట, దీర్ఘాలు వచ్చిన చోట మనం వాయించం, మింట్ మాత్రమే తీసుకుంటాం. వనజ రి స ని ని the the ప మ రి స క్షీ రో. గ మ ప ద ని ద ఈ మీరా రి స ని ద ప మ గ.
మో మా పద వా నీ. అక్కడ సాహిత్యంలో నే అంటే విరహ మోర్వనే, సరి గరి సని వా ఇక్కడ స నుంచి స్టార్ట్ అవుతాం, నీ వరకు అకారం వస్తుంది. సరి సని సు సు వాసు రే సని దే దని దని ఊ నీ సా ని ద ప మ తోడి గ మ ప ద ని తే వే గ మ ప ద ని తే. ఆ తే అనేది గ మ ప ద ని వే. ఇది పల్లవి సాహిత్యం. ఇప్పుడు అనుపల్లవి సాహిత్యం ఎలా వాయించాలో చూద్దాం. అనుపల్లవి సాహిత్యం వినవే నాగపురమున వెలయు సౌందర్య రాజుని. సో ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ పామగ నీద, దానికి పామగ ని వరకు వి వి నీ నుంచి దాకొస్తాము. సో నీ దగ్గర మీటి దా వరకు రావచ్చు. దానికి సాహిత్యం నా గ ద ప నా, అది కంటిన్యూషన్. సో అంటే ఇక్కడ ఎలా వస్తుందంటే నా వచ్చిన తర్వాత దా గ ద ప. మనం గా దగ్గర ఒకసారి మీటుకోవచ్చు, ఎందుకంటే దా దగ్గర బ్రేక్ వస్తుంది, దా నుంచి గా వరకు వచ్చేటప్పటికి. సో అందుకని ఇక్కడ మనం ఆ గ ద ప, పా దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ వే సాహిత్యంలో వే ఆ వే ఆ వే ప మా ప మా వే గ రి సా ని లోవర్ నోట్ నా గ స రి గ మా మాత్రి పూరా గ మ ప ము గ నా మ ని ద ని ప ద నా. దా దగ్గరికి వచ్చేటప్పటికి వే సాహిత్యంలో వే ని సరి వే లా, రీ దగ్గర లా. వే లా సరి గ సరి గ రి యు సౌ ద. రీ దగ్గరికి వచ్చామంటే సరిగా సరిగా రీ, లాస్ట్ రీ దగ్గర సాహిత్యంలో దా వస్తుంది. అంటే యు సౌ ద సా ని ద ని, ఆ దాకి దీర్ఘం. సో రీ వరకు వచ్చేదాకా దా సా ఒకటి మీటుతాము, అకారం వస్తుంది. ఆ సా ని ద ని ద గ రి స ని ర్యా దీర్ఘం, అది కూడా ర్యా ద మళ్ళీ వచ్చేటప్పటికి అక్కడ రా, సౌందర్య రాజుని కదా, సో అందుకని అక్కడ మళ్ళీ ద వచ్చేటప్పటికి రా వస్తుంది. రా రా ప ని ద ప మ ఆ గ మ ప ద ని జూ నీ, లాస్ట్ ని సాహిత్యం కూడా నీ. సో ఇది అనుపల్లవి సాహిత్యం. తర్వాత ముక్తాయిస్వరం. ముక్తాయిస్వరం తర్వాత చరణం. చరణం సాహిత్యం ఎలా వాయించాలో చూద్దాం. Six beats. ఇది స్వరము, దీని సాహిత్యము నిలుపరా నీ మోహమాయే. నీ నీ సాహిత్యం కూడా అదే, ఎందుకంటే స్టార్టింగ్ నిలుపమా కదా, సో నీ దీర్ఘం ఏదైతే ఉందో దానికి సాహిత్యం నీ సద సని లో దా ప మ పా నిలుప గ మ రా నీ పా దగ్గర సాహిత్యంలో నీ అంటే నిలుపరాని మా పదని మోహ పదని దరి స.
మా ఏ రే సా, సా దగ్గరకు వచ్చేప్పటికి ఏ. చరణం సాహిత్యం ఇది. దీని తర్వాత చరణస్వరాలు వస్తాయి. ప్రతి చరణస్వరం మధ్యలోనూ మనం సాహిత్యం వాయిస్తాం. అప్పుడు వర్ణం పూర్తవుతుంది. దీని నొటేషన్ నేను ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఆ నొటేషన్ లింక్ ఏదైతే ఉందో అది నేను ఇందులో పెడుతున్నాను. మీరు అది చూసి వీణ మీద వాయించవచ్చు. మరొక వర్ణంతో ఇంకొక వీడియోలో కలుసుకుందాం. నమస్తే.